సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు పౌర సంబంధాల సమాచార శాఖ గారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి సూర్యాపేట జిల్లా టీం లీడరు అన్న వెన్నెల నాగరాజు గారి కళాబృందం ద్వారా ఈరోజు మన సూర్యాపేట మండలం ఎండ్లపల్లి గ్రామం ఆవాస ప్రాంతాలలో ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలపైన, అదేవిధంగా సీజనల్ వ్యాధులపైన, పరిసరాల పరిశుభ్రతపైన తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల ద్వారా పాటల రూపంగా ప్రజలకు అవగాహన కల్పించడం కొరకు ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలపైన పోతరా శిరీష మీ ముందు ఒక పాట.
ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
ప్రగతి పదంలో పాలన పరిగెడుతుంది.
ప్రగతి పదములో పాలన పరిగెడుతుంది.
రేవంతన్న సారథ్యంలో ముందుకెళ్తుంది. ప్రజాపాలన, ప్రజాపాలన, ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
మహాలక్ష్మి పథకంతో మహిళలకు మేలు చేసే,
దగ్గర నుంచి అందరు ఇట్లా.
మహిళలకు మేలు చేసే, మహిళలకు మేలు చేసే.
ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం.
ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం.
కట్టెల పొయ్యితోటి కంట నీరు పెట్టొద్దని.
కట్టెల పొయ్యితోటి కంట నీరు పెట్టొద్దని.
గ్యాస్ ధరను తగ్గించి 500. ప్రజాపాలన, ప్రజాపాలన, ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
విలువ నీడలేనట్టి నిరాశ్రయులందరికీ,
నిరాశ్రయులందరికీ, నిరాశ్రయులందరికీ.
ఇందిరమ్మ ఇండ్లతోని గూడును కట్టించు.
ఇందిరమ్మ ఇండ్లతోటి గూడును కట్టించును.
200 యూనిట్లు ఉచితంగా కరెంటిచ్చి,
200 యూనిట్లు ఉచితంగా కరెంటిచ్చి.
గృహజ్యోతి పథకంతో వెలుగులే నింపి. ప్రజాపాలన, ప్రజాపాలన, ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా. పల్లెలన్నీ పులకరించ తమ్ముడా. పల్లెలన్నీ పులకరించ తమ్ముడా. పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.